జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకు ఇప్పుడు గుంటూరు అలాగే అమరావతి ప్రాంతం విజయవాడలో రియల్ ఎస్టేట్ ఒక్కసారిగా ఢమాల్మని కింద పడిపోయిందా? ఇదే ఒక చర్చ. కింద పడదు కానీ ఒక అయోమయంలో అయితే మాత్రం, ఎందుకంటే ఇప్పటికే రియల్ ఎస్టేట్ చాలా అయోమయంలో ఉంది. ఎప్పుడైతే మన నాలుగు వేల ఎకరాలు ఒక్కొక్క ఎకరం ఇరవై కోట్ల రూపాయలను ఎప్పుడైతే ప్రకటించారో, అమ్ముదాం అనుకుంటున్నారో ప్రకటించారు, ఒక్కసారిగా నిజంగా అక్కడ ఇరవై కోట్లు పలిగితే ఎక్కడంత పలుకుతుందని చెప్పి రియల్ ఎస్టేట్ ఒక్కసారిగా అమ్మకాలు ఆగిపోయినాయట. అమ్మేవాళ్ళు ఆగిపోయారు, కొనేవాళ్ళు లేదు. ఎందుకంటే రేపొద్దున పెరిగిపోతే ఇంకా కొనలేమో అని చెప్పి ముందుకు వచ్చిన అమ్మేవాళ్ళు లేడు అక్కడ. సరే అమ్మేద్దాం ఎంతకు కొంతకంటే మళ్ళీ రేపొద్దున వచ్చే లాభాలను వదులుకుంటామేమో అనేది ఒక భయం. దీంతో రియల్ ఎస్టేట్ స్తంభించిపోయింది. దాదాపు ఏడాది అవుతుంది అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం. అసలు రియల్ వ్యాపారం అద్భుతంగా నడుస్తుంది అనుకుంటే ఏమీ లేదు. దీనికి కారణం ఎవరు అంటే ఏమీ చెప్పలేం. కానీ ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అన్ని వేల ఎకరాలు అవసరమా, ఐదు వందల ఎకరాలతో కడితే సరిపోద్ది, నాగార్జున యూనివర్సిటీ దగ్గర భూములు ఉన్నాయనో లేదంటే గుంటూరు విజయవాడ మధ్య డెవలప్ చేస్తే సరిపోద్దని ఆయన కొత్త ఐడియా చెప్పుకొచ్చారు. అంటే ఆయన మనసులో అది ఉందేమో మేబీ. ఒకప్పుడు ఎలా మూడు రాజధానులు అన్నారు, సరే ఇంక అక్కడికి ఎందుకు, వైజాగ్లో ఇప్పుడు ఎలాగ IT పరిశ్రమ ఇవన్నీ అంటున్నారు కదా, రాజధాని ఎక్కడే పెడితే పోద్దేమో అనే ఆలోచన వచ్చిందేమో జగన్మోహన్ రెడ్డి గారికి. దాంతో ఆ వ్యాఖ్యలు చేశారు. ఓకే, కారణాలు ఏదైనా ఆ వ్యాఖ్యలు రియల్ ఎస్టేట్ మీద ఇప్పుడు ప్రభావితం చూపిస్తున్నాయి అంటున్నారు చాలామంది. ఒక్కసారిగా రియల్ అంటే పడిపోదు కానీ మళ్ళీ ఎక్కడికెక్కడ స్తంభించిపోద్ది ఒక అయోమయం. ఎందుకంటే ఓన్లీ ఆ ప్రాంతంలో అయితే మాత్రం ఖచ్చితంగా Jagan చేసిన వ్యాఖ్యలు ఆయన వ్యతిరేకత తీసుకొస్తాయి. కానీ అది మొత్తం రాష్ట్రం అంతా చూపిస్తాయా అంటే అమరావతికి సంబంధించి సానుభూతి పరులు ఎంతమంది ఉన్నారో, అమరావతి నిర్మాణం మీద వ్యతిరేకత ఎంతమంది ఉందో దాన్ని బట్టి అర్థమైపోద్ది. ఇప్పుడు ఆ అమరావతి మీద వ్యతిరేకత వ్యక్తం చేసే వాళ్ళందరూ ఇప్పుడు Jagan వైపు వచ్చేస్తారు. అమరావతి సానుభూతితో ఉన్న వాళ్ళు, అమరావతిలోనే ఆరు రాజధాని, ఆ లక్ష ఎకరాల రాజధాని కావాలని కోరుకున్న వాళ్ళు Jagan కి వ్యతిరేక ఓటు అవుతారు. ఈ మధ్యలో రియల్ ఎస్టేట్ మాత్రం ముందుకెళ్తుందా వెనక్కి వెళ్తుందా అంటే ప్రస్తుతం అయితే స్తంభించిపోతుందట.